మన సంస్కృతి, సాంప్రదాయాలను మరింత పెంపొందించే విధంగా బోనాల ఉత్సవాలను ఘనంగా జరుపుకుందామని మాజీ మంత్రి, సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. శనివారం సికింద్రాబాద్ శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయం ప్రాంగణంలో సనత్ నగర్ నియోజకవర్గ పరిధిలోని రెండు వందల అరవై ఎనిమిది దేవాలయాలకు బోనాల ఉత్సవాల నిర్వహణ కోసం కోటి అరవై రెండు లక్షల రూపాయల విలువైన ఆర్థిక సహాయం చెక్కులను M L A Talasani Srinivas Yadav, deputy mayor Srilatha, కార్పొరేటర్లు, అధికారులతో కలిసి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన సంస్కృతి, సాంప్రదాయాలను చాటిచెప్పే బోనాల ఉత్సవాలను రాష్ట్ర పండుగగా ప్రకటించాలని ఉమ్మడి రాష్ట్రంలో డిమాండ్ చేసినా అమలుకు నోచుకోలేదని చెప్పారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నాటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు బోనాల ఉత్సవాలను రాష్ట్ర పండుగగా ప్రకటించి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించినట్లు గుర్తు చేశారు. బోనాలను వైభవంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో దేవాదాయ శాఖ పరిధిలోని ఆలయాలకే కాకుండా ప్రైవేట్ ఆలయాలకు కూడా ఆర్థిక సహాయం అందించినట్లు వివరించారు. అదే పరంపరను కొనసాగిస్తూ ప్రస్తుత ప్రభుత్వం దేవాలయాలకు ఆర్థిక సహాయం అందిస్తుండటం పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు కుర్మ హేమలత, టి. మహేశ్వరి, దీపిక, సికింద్రాబాద్ తహసీల్దార్ పాండు నాయక్, దేవాదాయ శాఖ అధికారులు శ్రీనివాస్ శర్మ, శ్రీదేవి, మహంకాళి ఆలయ చైర్మన్ కామేష్, వివిధ దేవాలయాల కమిటీ సభ్యులు, పలువురు నాయకులు పాల్గొన్నారు.
పండుగ స్టార్ట్ అయింది. ఆషాఢ మాసం నుంచే ప్రారంభమైనటువంటి బోనాలు గోల్కొండలో జగదాంబిక అమ్మవారి నుంచి ప్రారంభమైనటువంటి బోనాలు, ఆ తర్వాత సికింద్రాబాద్లో మనకు థర్టీన్ ఫోర్టీన్ మరి బ్రహ్మాండంగా జరిగేటువంటి జాతర, మన రాష్ట్రం దేశం దేశవ్యాప్తమైనటువంటి జాతర. అమ్మవారి భక్తులు కొన్ని కోట్ల సంఖ్యలో అమ్మవారి భక్తులు ఉన్నారు. అమ్మవారు కూడా కోరుకునేది మంచి వర్షాలతోనే అందరు కుటుంబ సభ్యులు మంచి పంటలతో ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారు కోరుకుంటారు. కాబట్టి ఆ పండుగ వాతావరణం మనకు ఆషాఢం నుంచి స్టార్ట్ అయిపోయింది. పదమూడు పద్నాలుగు ఇక్కడ జరిగిన తర్వాత ఇరవై ఇరవై ఒకటి ఉమ్మడి దేవాలయం హైదరాబాద్, రంగారెడ్డి అన్ని ప్రాంతాలలో కూడా జరుగుతుంది. కాబట్టి అమ్మవారి ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే, అంటే రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాతనే ఈ అమ్మవారు మహంకాళి జాతర పరంపరగా కొన్ని వందల సంవత్సరాల నుండి ఉన్నటువంటి జాతరకు రాష్ట్ర పండుగగా అనౌన్స్ చేసి దేవాలయాలకు కూడా, అంటే ప్రైవేటు దేవాలయాలకు కూడా డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమాలు ఆ రోజే ప్రారంభించుకోవడం జరిగింది. సంతోషం ఏంటంటే ఈ కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం కూడా కంటిన్యూ చేస్తుంది కాబట్టి వారి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ సంతోషంగా పండుగ జరుపుకోవాలనుకుంటున్నాను.
సార్ సార్ బల్కంపేట వెళ్ళేటప్పుడు పోతరాజులకు కానీ పబ్లిక్ కానీ సామాన్య పబ్లిక్ కానీ అలౌ చేయలేదు. అంటే భక్తులు చాలా విమర్శలు చేస్తారు. అంటే జాతర అంటేనే ఒక ప్రజలు అది ఉంటుంది.
ఏ పండుగకు మొన్న జరిగిపోయిన పండుగ గురించి చెప్పకండి, అనవసరంగా కాంట్రవర్సీ.